Good morning everyone. ఈరోజు మనం నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో ప్యాటర్న్ కంప్లీషన్లో మనకి 4 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 5 మార్క్స్కి 5 మార్క్స్ మనం గెయిన్ చేయాలంటే ఖచ్చితంగా మనము కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, అదేవిధంగా కొన్ని మోడల్ క్వశ్చన్స్ మనము చేయాలి. ఇక్కడ మనకి అరిహంత్ సిరీస్లో ఇవ్వబడినటువంటి కొన్ని model questions, previous year questions ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఇక్కడ 4 స్క్వేర్ బాక్సెస్ ఉంటాయి, 4. ఆ 4 ఇంట్లో ఒక ప్యాటర్న్ అనేది కంప్లీట్గా కనిపించడం జరుగుతుంది. ఆ ప్యాటర్న్ మనం ఐడెంటిఫై చేసి మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఈ ప్యాటర్న్ చూసినట్టయితే ఇక్కడ ఒక ఆర్క్ ఉంది చూడండి. ఇక్కడ ఒక ఆర్కు, ఇక్కడ ఒక ఆర్క్ ఉంది లోపల. అటువంటి ఆర్క్స్ అనేది ఈ స్క్వేర్లో లేదు, ఈ స్క్వేర్లో కూడా ఉండదు. అదేవిధంగా చూడండి, ఈ సెకండ్ ఆర్క్ అనేది ఈ విధంగా మనకి ఇక్కడ, నెక్స్ట్ అదేవిధంగా ఈ స్క్వేర్లోని ఈ ఇక్కడ ఒక ఆర్క్, అదేవిధంగా ఇక్కడ కూడా అదేవిధంగా ఆర్క్ అనేది ఒక ఆర్క్ అనేది వస్తుంది. అంటే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఒకే ఒక ఆర్క్ రావడం జరుగుతుంది. ఆ ఆర్క్ అనేది ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. ఓకే, ఈ విధంగా చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ ప్యాటర్న్ కంప్లీట్ చేయాలంటే ఈ విధంగా మనము ఈ స్క్వేర్ని ఈ విధంగా కంప్లీట్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి ఈ లైన్ ఇక్కడికి ఒక లైన్ గీయాలి, గీశాను. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ గీయాలి. ఈ విధంగా మనకి ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్న స్క్వేర్ అనేది ఎక్కడుందో మనము కన్సిడర్ చేయాలి. ఈ విధంగా ఒక లైన్ గీసుకోవచ్చు, ఇక్కడ ఒక లైన్ గీసుకోవచ్చు. ఈ విధమైన లైన్ ఎక్కడుంది అన్న చూసినట్టయితే మనకి ఆప్షన్ బిలో కనిపిస్తుంది చూడండి. ఈ కార్నర్ నుంచి కార్నర్ కాకుండా కొంచెం ముందుగా ఒక లైన్ రావడం జరిగింది. ఇదిగోండి ఆ లైన్ ఇది. ఈ కార్నర్ నుంచి కార్నర్ కాకుండా కొంచెం ముందుగా ఒక లైన్ అనేది రావడం జరిగింది. ఇదిగో ఆ లైన్. కాబట్టి option B is right answer. ఈ విధంగా మనము ఇక్కడ కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఫిగర్ అనేది మనకి ఎక్కడ వస్తుంది? బి ఆప్షన్లో కనిపిస్తుంది. కాబట్టి బి ఆప్షన్ రైట్ ఆన్సర్. ఆ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీషన్ అంటే కంప్లీట్ చేయడం అనమాట ప్యాటర్న్. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ క్వశ్చన్ మార్క్ స్క్వేర్లో మనకి కంప్లీట్ చేసుకోవాలి. ఎలా కంప్లీట్ చేసుకోవాలి? ఈ పెద్ద స్క్వేర్ ఉంది చూడండి, ఈ పెద్ద స్క్వేర్, ఈ స్క్వేర్ని ఇలా పొడిగించాను. అదేవిధంగా ఈ స్క్వేర్ని ఇలాగా పొడిగించాను. ఒక స్క్వేర్ వచ్చింది చూడండి, ఇది ఒక స్క్వేర్.
ఓకేనా? నెక్స్ట్ సెకండ్ స్క్వేర్ అనేది ఇదిగోండి చిన్న స్క్వేర్ ఈ విధంగా వచ్చింది. మరి అదే విధంగా సెకండ్ స్క్వేర్ ఇది, థర్డ్ స్క్వేర్ కూడా ఈ విధంగా మనకి కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇలా ఈ ఎడ్జ్ని తాగుతూ ఈ వెర్టిసెస్ని తాగుతూ ఒక లైన్ అనేది ఇలా గీయాలి. ఇక్కడ కూడా అలాగే గీశాడు, ఇక్కడ కూడా అదే విధంగా గీయడం జరిగింది, ఇది ఇక్కడ కూడా అదే విధంగా. అంటే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో మనకు వచ్చినటువంటి ఈ ఫిగర్ అనేది ఎక్కడ కనిపిస్తుంది? ఇది కాదు, ఇది కూడా కాదు, ఇది కానీ ఇది కానీ కావాలి, ఈ రెండిట్లో ఏదో ఒకటి కావాలి. ఖచ్చితంగా ఆప్షన్ బి అనేది రైట్ అవుతుంది. ఎందుకంటే చూడండి ఈ విధంగా 1 2 3 3 స్క్వేర్స్ వచ్చే లోపల బయట ఫోర్త్ స్క్వేర్ అనమాట ఇది. Okay, option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ట్రయాంగిల్ వచ్చింది, ఇక్కడ కూడా ట్రయాంగిల్ వచ్చింది, ఇక్కడ కూడా ట్రయాంగిల్ వచ్చింది, ఖచ్చితంగా ఇక్కడ కూడా ట్రయాంగిల్ వస్తుంది. Option C is right answer అవుతుంది. ఇది చాలా ఈజీగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ 25th question చూసినట్టయితే ఇక్కడ ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఉంది. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఇది. మరి అంటే ఇది మిర్రర్గా పనిచేస్తుంది అనమాట ఈ లైన్ అనేది. అంటే ఈ ఫిగర్లో ఇక్కడ స్క్వేర్ అనేది ఈ కార్నర్లో ఉంది అంటే మిర్రర్ ఇమేజ్లో ఈ కార్నర్లో ఉంటుంది స్క్వేర్. ఇక్కడ మిర్రర్ ఇక్కడ ఇమేజ్లో మనకి క్వశ్చన్ ఇమేజ్లో స్క్వేర్ అనేది ఇక్కడ ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది అనమాట మిర్రర్ ఇమేజ్ అనేది స్క్వేర్. ఇది కూడా ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిలే. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ యొక్క మిర్రర్ అనేది ఈ విధంగా ఈ లైన్ అనేది ఇక్కడ ఉంటుంది, ఈ లైన్ అనేది ఇలా వస్తుంది, ఈ లైన్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే ఇటువంటి ఫిగర్ ఎక్కడుంది? ఇది రెక్టాంగిల్, ఇది కాదు, ఇది సర్కిల్, ఇది కూడా కాదు, ఇది స్క్వేరు రైట్ యాంగిల్ సరిపోయింది. C option is right answer. ఇది ఓకే, ఇదన్నిటికీ కూడా ఓకే. కానీ ఇక్కడ రెక్టాంగిల్ ఉంది, ఇక్కడ సర్కిల్ ఉంది, ఇక్కడ ట్రయాంగిల్ ఉంది. కానీ మనకేం కావాలి? స్క్వేర్ కావాలి. కాబట్టి option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.